ఏపీ మెగా DSCలో సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయినా కూడా వాళ్ళైతే సెలక్షన్ లిస్ట్లో వాళ్ళ నేమ్ అయితే లేదని డిఈఓ ఆఫీసుల చుట్టూ అయితే మన DSC అభ్యర్థులు అయితే తిరుగుతున్నారండి. ఈ మెగా DSC ముహూర్తం ఏంటో తెలియదు కానండి, స్టార్టింగ్ నుంచి కూడా ఒకటే అన్నీ కూడా ప్రాబ్లమ్స్ అండి. ఏంటంటే మనకి ఇచ్చిన ప్రాథమిక కీలోనూ తప్పులే, తర్వాత ఫైనల్ కీలోనూ తప్పులే. అలాగని మనకి ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ స్టార్టింగ్ ఇవ్వడం మానేసి తర్వాత ముందు మెరిట్ లిస్ట్ ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేది ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే 1:1 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచినప్పుడు మాకెందుకు సెలక్షన్ లిస్టులో మా పేరు రాలేదు, మాకెందుకు జాబ్ రాలేదు అని చెప్పేసి మన DSC అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ డిస్టిక్లో ఉన్న డిఈఓ ఆఫీసుల చుట్టూ పాపం తిరుగుతున్నారండి. ఎలా ఉందంటే ఒక్కొక్కరిది ఒక్కో బాధ అన్నట్టు ఉందండి మన ఈ మెగా DSC రాసిన వాళ్ళ పరిస్థితి చూస్తుంటేనే. కొంతమంది ఏమో మాది పాయింట్లో పోయింది, నా ముందు వచ్చి ఆగిపోయిందని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమో ఇలా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి మాకు 1:1 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినప్పుడు మాకెందుకు జాబ్ రాలేదు, సెలక్షన్ లిస్ట్లో మా నేమ్ ఎందుకు లేదు అని చెప్పేసి పాపం DSC DEO ఆఫీసుల చుట్టూ కూడా మన DSC అభ్యర్థులు అయితే తిరుగుతున్నారండి. ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ అంటండి, తను హ్యాండిక్యాప్డ్ అనమాట. తనైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ హ్యాండిక్యాప్లు కూడా మనకి ఎంత పర్సెంటేజ్ ఉంది ఏంటి, నిజంగా హ్యాండిక్యాప్లు ఏంటి అనేది కూడా హాస్పిటల్కి అయితే వెళ్ళమన్నారు కదండి. సో తనైతే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి సర్టిఫికేట్ తెచ్చుకోవడం కూడా జరిగిందంటండి. అయినా సరే అతనికైతే జాబ్ రాలేదంటండి. వీళ్ళు ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారంటే ఇంకా జాబ్ వచ్చేస్తుంది, ఇంకొచ్చేసింది అని అయితే అనుకున్నారు. కానీ తీరా అన్నీ అవినా కూడా తనకి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుని అన్నీ వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినా కూడా పాపం అతనికి అయితే జాబ్ అయితే రాలేదంటండి. ఇంకోటి ఏంటంటే మనకి నెక్స్ట్ ఏటా ఏటా DSC అన్నారు కదా, మనకి బయాలజీ వాళ్ళకైతే మనకి తీసే ఈ DSCలో అయితే పోస్టులు ఉంటాయా అని చెప్పేసి ఒకళ్ళైతే కామెంట్ పెట్టడం అయితే జరిగిందండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ DSCలో చాలామంది కూడా ప్రిన్సిపల్ ఎగ్జామ్ అయితే రాయడం అయితే జరిగింది కదండి. ఇన్ కేస్ ఒకవేళ ఎవరన్నా కనుక ప్రిన్సిపల్గా కనుక సెలెక్ట్ అయ్యి ఉంటే ఆ పోస్టులు ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి నోటిఫికేషన్ ఇచ్చే టయానికి ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులకే మనకు సెలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈడిఎస్సికి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో ఆ గ్యాప్లో ఒకవేళ ఇన్ కేసు ఒకవేళ రిటైర్ అవ్వచ్చు, లేదా ఇంకా వేరే ప్రమోషన్ టైప్లో ఏదన్నా కనుక షిఫ్ట్ అయితే కనుక మనకైతే పోస్టులు అయితే ఉంటాయండి, బయాలజీ పోస్టులు. నాకు తెలిసిన వాళ్ళైతే ఉన్నారండి. ఒకరైతే బయాలజీ, ఒకరైతే హిందీ అండి. ఇద్దరు కూడా హస్బెండ్ అండ్ వైఫ్ అండి. వాళ్ళిద్దరికీ కూడా ప్రిన్సిపల్ పోస్టులు అయితే రావడం జరిగింది. సో ఆ రెండు పోస్టులు కూడా ఇప్పుడు ఖాళీయే కదండి. సో ఈ రెండు పోస్టులు కూడా ఇప్పుడు మనకి నెక్స్ట్ DSCలో యాడ్ అవుతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ డిఎస్సిలో కొంతమంది 400 పోస్టులకైతే అభ్యర్థులే లేరంటండి. వాళ్ళ రిజర్వేషన్కి ఇన్ కేసు ఒకవేళ లేకపోవచ్చు, 400 పోస్టులు అయితే అలా ఉండిపోయినాయి అనమాట. ఈ 400 పోస్టులు నెక్స్ట్ డిఎస్సికి ఫిల్ చేస్తారనమాట. అంటే ఆల్రెడీ మనకి నెక్స్ట్ డిఎస్సికి 400 పోస్టులు అనేవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ సంవత్సరం కానీ ఇప్పుడు డిఎడ్ కానీ బిఎడ్ కానీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ప్లస్ ఆ 400 పోస్టులు. అంటే ఇప్పుడు ఇవి రాసిన వాళ్ళలో ఆ రిజర్వేషన్లో ఆ 400 పోస్టులు సంబంధించిన వాళ్ళు లేరు. ఇన్ కేసు ఒకవేళ టెట్ క్వాలిఫై అవ్వకపోవచ్చు, లేదా ఇప్పుడు రీసెంట్గా అవి నా డిఎడ్ కానీ బిఎడ్ కానీ ఎవరైనా చేస్తుంటే కనుక వాళ్ళకి అవి ప్లస్ అవుతాయి అనమాట. అంటే డిఎస్సిలో ఇప్పుడు 400 పోస్టులు ఆల్రెడీ అలా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ లోపల ఎవరన్నా ప్రిన్సిపల్ are ఇంకేదన్నా రిటైర్ అవ్వడం అలాంటివి ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా నెక్స్ట్ డిఎస్సిలో అనేది ఫిల్ చేస్తారనమాట. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు ఈ మెగా డిఎస్సిలో ఉన్న పోస్టులన్నీ కూడా నెక్స్ట్ డిఎస్సిలో అన్నీ ఉండవు. ఎందుకంటే ఏదో మన రిజర్వేషన్కి వచ్చి ఇంకా ఒకటో రెండో అన్నట్టు ఇప్పుడు ఇవే మనకి అవుతాకి మెగా డిఎస్సి అన్న మన రిజర్వేషన్కి వచ్చినప్పటికీ 4 పోస్టులు 2 పోస్టులు అలాగే ఉన్నాయి. కావాలంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఎవరికి కూడా ఒక 10 పోస్టులు 20 పోస్టులు అలాగా అంటే ఇచ్చినా అవన్నీ ఏంటంటే మన రిజర్వేషన్కి వచ్చినప్పటికీ 1-2 పోస్టులు కాడికి అలాగా అయిపోయినాయి అనమాట. నేను చెప్పేది ఏంటంటే పోస్టులు అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయండి. కాకపోతే మరీ ఇన్ని ఉంటాయని అయితే నేను చెప్పలేను, కానీ 1-2 పోస్టుల టైప్లో అలాగ ఉంటాయన్నమాట. తక్కువే, కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం చేయవలసిన పని ఏంటి, ముందు టెట్ మీద కాన్సన్ట్రేషన్ చేసి టెట్లో మంచి స్కోర్ చేయాలి. సో అలా చేస్తేనే నీకు డిఎస్సిలో పోస్ట్ అనేది ఖచ్చితంగానే వస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.